స్వరమాధురి గ్రూపు కుటుంబ సభ్యులకు నమస్కారం అండి. ఈ వారం తపన ఫౌండేషన్ టాస్క్లో భాగంగా, అంటే ప్రతి వారం మనం పాటలపైన ఈ టాస్క్ పెడుతూ వచ్చాము. అయితే ఈ వారం కొంచెం డిఫరెంట్గా ఉండటం కోసం ఏం చేసామంటే జాయినింగ్స్ పైన ఈ టాస్క్ ఇవ్వడం జరిగింది. ముందుగా తపన ఫౌండేషన్ టాస్క్లో భాగంగా వారానికి ప్రతి వారం కూడా 1116 మన గ్రూప్కి స్పాన్సర్ చేస్తున్నటువంటి తపనా చౌదరి గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. మన గ్రూప్ తరఫున వారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ వారం పరిస్థితి అయితే మనం ఏం చేసామంటే ఇంకా మరికొందరికి మనం ఈ భగవన్నామ స్మరణ చేసుకునేటటువంటి అవకాశాన్ని కల్పించాలి అనే ఉద్దేశంతో ఎవరైతే ఎక్కువ మంది మన గ్రూపులో కొత్త సభ్యుల్ని జాయిన్ చేస్తారో వారికి ఈ తపన ఫౌండేషన్ టాస్క్లో భాగంగా 1116 క్యాష్ ప్రైజు ఇద్దామని చెప్పేసి గ్రూప్లో అనౌన్స్ చేయడం జరిగింది. అయితే హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది ఈ టాస్క్కి. చాలా చక్కగా అందరూ కూడా పార్టిసిపేట్ చేసి దాదాపుగా ఈ వారంలో 200 మందిని జాయిన్ చేయడం జరిగింది అందరూ కలిసి. అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. వారిలో ఒక్కొక్కరిని జాయిన్ చేసిన వారు కొంతమంది ఉన్నారు, వారి పేర్లు చదువుతాను. వల్లభనేని బేబీ గారు ముడిచెర్ల, బి పద్మావతి గారు జంగారెడ్డిగూడెం, నాగమణి గారు అనంతపురం, అరవపల్లి కనకదుర్గ గారు కె గోకవరం, రాధాకృష్ణ గారు వైజాగ్ నుండి, అలాగే కె దేవి గారు నాయకంపల్లి, అలాగే సునీత గారు తుమ్మగూడెం, పసుమర్తి సావిత్రి గారు సత్తుపల్లి. వీరందరూ కూడా ఒక్కొక్క మెంబర్ని మన స్వరమాధురి గ్రూప్లో ఈ వారం రోజుల కాలంలో జాయిన్ చేయడం జరిగింది. వారికి ధన్యవాదములు. అలాగే ఇద్దరిని జాయిన్ చేసిన వారు కూడా ఉన్నారు. రావూరు నాగేశ్వరరావు గారు అనంతపురం నుండి, అలాగే కె స్వామిరాజు గారు నాయకంపల్లి నుండి, అలాగే వెంకటరమణ గారు కిర్లంపూడి నుండి. వీరు ముగ్గురు కూడా ఒక్కొక్కరు ఇద్దరే చొప్పున జాయిన్ చేశారు ఈ వారం రోజుల కాలంలో. వారికి కూడా ధన్యవాదములు. అలాగే బేబీ గారు భద్రాచలం, అలాగే దారా రాధిక గారు కంభంపాడు, వీరిద్దరూ కూడా ఒక్కొక్కరు నలుగురిని జాయిన్ చేశారు. వారికి కూడా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. అలాగే తులసమ్మ గారు రాజమహేంద్రవరం నుండి తులసమ్మ గారు 8 మందిని జాయిన్ చేశారు ఈ వారం రోజుల కాలంలో. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. అలాగే రాజానగరం నుండి సీతారత్నం గారు 13 మందిని జాయిన్ చేశారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇంకా అసలు విషయానికి వస్తే భద్రాచలం నుండి ప్రసన్నలక్ష్మి గారు, అలాగే మన సుంకర దుర్గాదేవి గారు సూరంపాలెం నుండి, వీరిద్దరికి బాగా టైట్ ఫైట్ నడిచింది.
రాత్రి యాక్చువల్గా గత రాత్రి యాక్చువల్గా మేము కోలాటం గజపూజ కార్యక్రమంలో ఉన్నాము. ఆ సందర్భంలో వారు లిస్టుల మీద లిస్టులు పంపుతూ ఉన్నారు. వారు వీరు కూడా జాయిన్ చేసేటటువంటి అంత సమయం లేకపోయింది ఆ సందర్భంలో. అందుకని చెప్పేసి రాత్రి సుంకరదుర్గ గారు ఎన్ని పేర్లు, అలాగే ప్రసన్న లక్ష్మి గారు ఎన్ని పేర్లు పంపించారని చెప్పి గ్రూప్లో అనౌన్స్ చేస్తున్నాను నేను. అవి ఈరోజు జాయిన్ చేశాను. మొత్తానికి చూస్తే ప్రసన్న లక్ష్మి గారు భద్రాచలం నుండి టోటల్గా 63 మందిని జాయిన్ చేశారు ఈ వారం కాలంలో. అలాగే సుంకర దుర్గాదేవి గారు సూరంపాలెం నుండి 73 మందిని జాయిన్ చేశారు. అంటే ఈ తపన ఫౌండేషన్ టాస్క్లో ఈ వారం విజేత సుంకర దుర్గాదేవి గారు సూరంపాలెం నుండి. వారికి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ ఉన్నాను. అందరికీ ధన్యవాదములు. నమస్కారం.